నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధాన అంశం చూద్దాం. అసైన్లో వాలిపోతారు, అక్రమంగా కాజేస్తారు. జిల్లా సరిహద్దు మండలాల్లోని అసైన్డ్ భూములకు రోజు రోజుకు గిరాకీ పెరుగుతూ ఉంది. విశాఖకు గూగుల్ సంస్థ వస్తూ ఉండడం, అంతర్జాతీయ విమానాశ్రయం ప్రారంభానికి సిద్ధం కావడంతో దళారులు వాటిపై కన్నేశారు. లక్షల్లో ముట్ట చెబుతూ రాయించుకుంటున్నారు. భోగాపురం, పూసపాటిరేగ, డెంకాడ మండలాల్లో ఈ అక్రమాలు సాగుతూ ఉన్నాయి. మీ వద్ద అసైన్డ్ భూములు ఉన్నాయని తెలిసిందా? ఎంతకాలం ఉన్నా పెద్దగా ఉపయోగం ఉండదు. సాగు చేసి ఫలసాయం అనుభవించడానికే పనికొస్తాయి. మాకు అమ్మిస్తే అన్నీ చూసుకుంటామంటూ మీకు ఇబ్బందులు లేకుండా చూస్తాం. మీరు అంగీకరిస్తే ఒప్పందం చేసుకుందాం. ఎకరాకు 40 లక్షలు ఇస్తాం, అడ్వాన్స్గా 8 లక్షలు చెల్లిస్తాం. రాయలసీమకు చెందిన ఓ సార్ కొనడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక మీ ఇష్టం. మాకు పెద్ద దిక్కు సర్పంచే, అన్ని చెప్పినట్లే వింటాం. మాకు 10 ఎకరాలు ఉంది, మీరు 40 ఎకరాల వరకు కావాలంటున్నారు. మిగిలిన వారితో మాట్లాడండి. ఎకరానికి 10 లక్షలైనా అడ్వాన్స్గా ఇచ్చి ఒప్పంద పత్రం రాసుకుందాం. ఇది భోగాపురం, డెంకాడ మండలంలోని పలు గ్రామాల్లో ఉన్న అసైన్డ్ భూముల యాజమాన్యాలకు, భూ దళారులకు మధ్య ఇటీవల జరిగిన సంభాషణలు. సాధారణంగా ఈ భూములను అమ్మేందుకు వీలు లేదు, వ్యవసాయం చేసుకోవచ్చు, కానీ చేతులు మారిపోతూ ఉన్నాయి. ఇప్పటికే ఫ్రీ హోల్డ్ ల్యాండ్స్ అమ్మకాలపై నిషేధించారు. దీంతో వీటిపై కొనేశారు. కొందరైతే నేతలు, అధికారులు సహకారంతో వారసులు, కుటుంబ సభ్యుల పేరిట రాయించుకుంటున్నారు. ఈ మేరకే ముందుగానే ఒప్పంద పత్రాలు సిద్ధం చేస్తూ ఉన్నారు. అడ్వాన్సులు కూడా చెల్లిస్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అయితే జిల్లా సరిహద్దు మండలాల్లోని అసైన్డ్ భూములకైతే మాత్రము రోజు రోజుకి గిరాకీ పెరుగుతూ ఉంది. ఇది కేవలం అసైన్డ్ భూములు అనేది పంట పొలాలకు మాత్రమే చేయాలి తప్పించి కొనుగోలు, అమ్మకాలు జరగకూడదు. కానీ ఇప్పుడు ఈ దళార వ్యవస్థ డెంకాడ, భోగాపురం వీటిపైన కన్నైతే పడింది. పూసపాటిరేగ మండలాల్లో అక్రమాలు సాగుతూ ఉన్నాయి. ఎందుకంటే అక్కడికి విశాఖ ఇక్కడ ప్రధాన హబ్గా మారుతూ ఉంది. ఒక పక్క భోగాపురంలో విమానాశ్రయం, అంతర్జాతీయ విమానాశ్రయం రావడంతో అయితే అక్కడ ఉన్న భూములకి కోట్ల రూపాయలకైతే మాత్రం రెక్కలు వచ్చాయి. దీంతో దళారులు, భూ అక్రమాలు అయితే మాత్రం కళ్ళు బాటుపై పడింది. దీనిలో ప్రధానంగా అసైన్డ్ భూములపై అయితే మాత్రము అక్కడ ఇక్కడ మీరైతే మాత్రం ఓన్లీ ఇది వ్యవసాయం మాత్రమే చేయగలరు, మీకు ఇది అమ్మడానికి కూడా పనికిరాదు, కాబట్టి మాకు అమ్మాయండి, మేము చూసుకుంటామని ఇక్కడ పెద్ద పెద్ద బడా బాబులందరూ కూడాను భోగాపురంలో తిష్ట వేస్తూ ఈ మధ్య ఇక్కడ కుటుంబాలు అయితే మాత్రం వాళ్ళ యొక్క పెద్దల దగ్గర రాయిస్తూ ఉన్నట్లుగా తెలుస్తూనే ఉంది. అసైన్డ్ భూములు అమ్మినా తప్పే, అలాగే కొనుగోలు చేయడం కూడా తప్పే అని ఇక్కడ చెప్తున్నప్పటికీ కూడా దీన్ని ఏ విధంగా నెంబర్లు వేసి మార్చుకుంటారని చాలా వరకు అయితే మాత్రము అధికారుల యొక్క బలం చూసా లేకపోతే రాజకీయ నాయకుల అండదండలు చూసా ఈ యొక్క అసైన్డ్ భూముల్ని ఏ విధంగా కొంటారో, ఏ విధంగా అమ్ముతారో అర్థం కాని పరిస్థితి అయితే మాత్రం ఉంది. అదే జిరాయితీ ఉన్న భూములు ఆన్లైన్ చేయడానికి చుట్టూ తిరగవలసిన రెవెన్యూ సిబ్బంది ఇలాంటి దానికి కాసులకైతే మాత్రం దాసోహం అవుతూ ఉన్నారా అన్నట్టుగానే తెలుస్తూనే ఉంది. అసైన్డ్ భూములు అయితే మాత్రము బట్టబయలు చేసింది. అయితే ఈ విధంగా ఇక్కడ భోగాపురం, డెంకాడ మండలాలు అయితే మాత్రం పోస్ట్పోర్ట్ రేఖ నుంచి ప్రధాన వ్యవహారంగా కొనసాగుతూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అయితే ఈ వ్యవహారం బట్టబయలు వచ్చేసరికి కొద్దిగా గందరగోళం కూడా కొనేవారు అమ్మేవారు కూడాను చాలా ఇక్కడ నివిత్రపోతూనే ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అధికారుల సహకారం ఎంతవరకు ముందుకు వెళ్తారా? ఈ శిక్ష ఎవరైతే గతంలో కానీ ఇంతవరకు చాలా వరకు చేసిన తప్పులకి చట్ట ప్రకారంగా చాలా వరకు కఠిన చర్యలు అయితే తీసుకున్నట్టుగా తెలుస్తూనే ఉంది. అసైన్డ్ భూములు అయితే మాత్రం అమ్మితే మాత్రము చాలా చట్టపరంగా అయితే మాత్రం ఇబ్బంది పడతారు అన్నట్టు కూడా తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధానమైన అంశం మనం చూద్దాం. తాగి బండి నడిపితే జైలుకే. తాగి వాహనాలు నడిపిన వారిపై మద్యం కేసు నమోదు చేసి జైలుకు పంపిస్తామని ఎస్పీ ఆర్ దామోదర్ హెచ్చరించారు. ఇలా పట్టుబడిన వారికి ఇప్పటికే 10,000 చొప్పున జరిమానా విధిస్తున్నట్లు చెప్పారు. జైలుకు పంపిస్తే మార్పు వస్తుందని భావిస్తున్నామని ఆయన మాట్లాడుతూ ఉన్నారు. గంజాయి అక్రమ రవాణా, అమ్మకం, వినియోగం, రోడ్డు ప్రమాదాల నివారణపై, మహిళల భద్రత, సైబర్ నేరాలపై అదుపునకు ప్రాధాన్యం ఇస్తున్నామని చెప్తూ ఉన్నారు. విజయనగరంలో ట్రాఫిక్ సమస్య రోజు రోజుకి పెరిగిపోతూ ఉండడంతో నగరపాలక అధికారులతో సహకారం ఈ సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని చెప్తూ ఉన్నారు. చాలామంది నిబంధనలు పాటించడం లేదు, సిగ్నల్స్ ఉన్నా వెళ్ళిపోతూ ఉన్నారు, చలానాలు వేస్తున్నా ఎవరూ పట్టించుకోవడం లేదు. ఇక నుంచి అక్కడికక్కడే వసూలు చేయాలని భావిస్తూ ఉన్నారని, శిరస్త్రాణం ధరించకపోయినా, లైసెన్స్ లేకపోయినా, సిగ్నల్ దాటి వెళ్ళినా, కారు సీటు బెల్ట్ పెట్టుకోకపోయినా, మితిమీరిన వేగం నడిపినా విధిగా జరిమానా కట్టిస్తామని చెప్తూ ఉన్నారు. కొందరు తల్లిదండ్రులు పిల్లలకు ద్విచక్ర వాహనాలు ఇస్తూ ఉన్నారు. అలాంటి వారిపై ఎక్కువగా ప్రమాదాలకు గురవుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో వాహనాలు నడిపే మైనర్లను పట్టుకుని వారి కుటుంబ సభ్యులపై కూడా కేసు నమోదు చేసి జైలుకు పంపిస్తాం. నగరంతో పాటు జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రధాన రహదారుల్లో నిఘా పెట్టడం, ఆకతాయిలు అర్ధరాత్రి వేళ విచ్చలవిడిగా తిరిగే వారిపై చర్యలు తప్పవు. పోలీస్ స్టేషన్ పరిసరాలు ఆహ్లాదకరంగా ఉంచాలని ఆదేశించాం. చక్కటి వాతావరణంలో పనిచేయాలి, అప్పుడే ఫ్రెండ్లీ పోలీస్కి అవకాశం ఉంటుంది. అన్ని చోట్ల మరుగుదొడ్లు, ఇతర సౌకర్యాలు ఉండేలా చూస్తాం. మహిళా హెల్ప్ డెస్క్ కూడా బలోపేతం చేస్తామని చెప్తూ ఉన్నారు. గంజాయి అమ్మినా, కొన్నా, తాగినా కేసులు నమోదుతో పాటు రౌడీ షీట్లు తెరుస్తాం. ఇలా గత 2 నెలల్లో 10 మందిని గుర్తించాం. కొన్ని చోట్ల చిరు దుకాణాల్లో సిగరెట్లు, చాక్లెట్ రూపంలో విక్రయిస్తూ ఉన్నట్లుగా సమాచారం అందుతూ ఉంది. పట్టుబడితే ఉక్కుపాదం మోపుతాం. మహిళల, బాలికల భద్రత దృష్టి సారించాం. ఫోక్సో కేసు నిందితులకు యావజ్జీవ శిక్ష పడేలా న్యాయస్థానాలకు సాక్ష్యాలు సమర్పిస్తూ ఉన్నామని ఇక్కడ చెప్తూ ఉన్నారు ఎస్పీ దామోదర్. అయితే మద్యం తాగిన వాహనాలపై నడిపితే మాత్రము ఖచ్చితంగా ఎప్పటికైతే 10,000 జరిమానా వేస్తూ ఉన్నాం. దీంతోనే కాదు, ఇంకా మళ్ళీ రిపీట్ అయితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి జైలు కూడా పంపిస్తాం. అలాగే మైనర్ వాళ్ళకైతే మాత్రం వాహనాలు ఇస్తే మాత్రం ఖచ్చితంగా కేసులు నమోదు చేయడం కాదు, తల్లిదండ్రులపై కూడా కేసులు నమోదు చేస్తామని చెప్తూ ఉన్నారు. అలాగే గంజాయి అమ్మినా, కొన్నా, ఇలాంటి మద్యం ఇక్కడ విక్రయాలు చేస్తే మాత్రం ఖచ్చితంగా చట్టపరమైన నిర్ణయాలు తీసుకొని ఖచ్చితంగా వాళ్ళపై అయితే మాత్రం జైలుకి పంపిస్తాం. అలాగే లా అండ్ ఆర్డర్ విషయంలో ఎటువంటివైనా సరే తప్పుగా చేస్తే మాత్రం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని ఎస్పీ, విజయనగరం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV news. నేను మీ ఎంవి నాయుడు.